మీకు తెలుసా తారకాసుర సంహారం కోసం దేవతలు కుమారస్వామికి ఎన్ని అస్త్రాలు ఇచ్చారో? కుమారస్వామికి దేవతలు అభిషేకం చేశారు. ఆ సమయంలో vishnu చక్రాన్ని, వైజయంతిమాలను, రత్న కిరీటాన్ని, అంగదాలను ఇచ్చాడు. మహాశివుడు శూలాన్ని, పినాకమనే ధనస్సుని, శక్తిని, పాశుపతాస్త్రాన్ని ప్రసాదించాడు. బ్రహ్మదేవుడు వేదాలను, యోగసూత్రాన్ని, గాయత్రిని, కమండలాన్ని ఇచ్చాడు. ఇంద్రుడు ఐరావతాన్ని, వజ్రాయుధాన్ని, వరుణుడు శ్వేతఛత్రాన్ని, రత్నమాలని, సూర్యుడు మనోవేగంతో కదిలే రథాన్ని, కవచాన్ని, యముడు యమదండాన్ని, చంద్రుడు అమృత కలశాన్ని, అగ్ని శక్తిని, వాయువు వాయువ్యస్త్రాన్ని, కుబేరుడు గదని, కామదేవుడు కామాస్త్రాన్ని, గదని తన విద్యలను ఇచ్చాడు. Parvatidevi పరమైశ్వర్యాన్ని, చిరంజీవత్వాన్ని, లక్ష్మీదేవి దివ్య సంపదను, సరస్వతీదేవి వీణను, జ్ఞానాన్ని సంతోషంతో ఇచ్చారు. ఇంకా మిగతా దేవుళ్ళు అనేక అస్త్రాలను ఇచ్చారు. అలా కార్తికేయుడితో కలిసి దేవతలు యుద్ధానికి బయలుదేరారు. ఓం నమః శివాయ.